తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిపుష్కర ఘాటులో బోటు మునక. ముగ్గురు గల్లంతైనట్లు సమాచారం. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు. కోడిపందాల కోసం గోదావరి లంకలోకి యువకులు వెళ్లినట్లు సమాచారం. గాడ రాజు, చబల అన్నవరంతో పాటు మరో వ్యక్తి గోదావరిలో కొట్టుకుపోయినట్లు సమాచారం. రాజమండ్రి బోటు ప్రమాదంలో గల్లంతైన ముగ్గురులో ఒకరు క్షేమం. బోటు ప్రమాదంలో గల్లంతైన ఇద్దరు మృతదేహాలు లభ్యం. మృతులు అన్నవరం, రాజులుగా గుర్తించిన పోలీసులు. ప్రమాద ప్రాంతాన్ని పరిశీలించి సహాయక చర్యలను పర్యవేక్షించిన జేసీ చిన్నరాముడు.
చాలా మరే ఆత్మన్న
ఒకటి నువ్వు విజువల్స్ అయిపోతే అయిపోతుంది నీ పని. ఇంకా నీ చేతిలో లోగో చూపు నా దగ్గర
సోడా కలపలేదా?
అయిపోయినాయి అమ్మ. మంచి పడుకుందాం అనుకున్న టైంలో ఈ ప్యాకప్ తాగిన దానికి కూడా మనశ్శాంతి లేకుండా పోతుంది జీవితం.
నేను అడుగుతాను,
మనిషి చనిపోయిన తర్వాత బాడీ అప్ చెప్తారు మాకు అంతే. ఎవరున్నారన్న అధికారులు? ఏం చేస్తున్నారన్న?
ఒక్క నిమిషం.
ఏం చేస్తున్నారు అధికారులు? ఏం చేస్తున్నారు? బాడీ అప్ చెప్తారా మాకు అంతేనా?
కాదు సార్, ఏదన్నా ఇప్పుడు పుష్కర ఘాట్ అనేది చాలా ప్రాముఖ్యత కలిగిన ఏరియా.
మనిషిని అప్ చెప్పరా?
ఎందుకు సేఫ్టీ బోట్లు లేవండి ఇక్కడ? ఏదైనా ప్రమాదం జరిగితే అంటే మీ దృష్టిలో ఎవరు పెట్టలేదా? స్థానిక అధికారులు కానీ, స్థానిక లా అండ్ ఆర్డర్ పోలీసులు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ మీకేం పెట్టలేదా?
లేదు సార్, మా దగ్గర అయితే బోట్ లేదు సార్.
మీ దగ్గర కాదు సార్, పుష్కర ఘాట్ అనేది చాలా ప్రమాదకరమైన ఏరియా. గతంలో చూశారు, 20 మంది కనుక చనిపోయారు. ఏదైనా ప్రమాదం జరిగితే స్పాట్లో మీరు బోట్లు తీసుకుని గాల్లో తీసుకురాలేదు కదా.
ముందుకు వెళ్ళకరా.
సమీపంలో బోట్లు ఏం పెట్టుకోలేదు, ఎందుకు పెట్టుకోలేదు? అంటే మీకు ఎలాంటి ఆర్డర్స్ లేవా సార్?
లేదు సార్, నాకు ప్రత్యేకంగా సార్ లేవు సార్.
ఫైర్ సేఫ్టీ నుంచి మీకు ఎలాంటి? జేసీ గారు వచ్చారా? జేసీ గారు ఏం చెప్తున్నారు సార్? జేసీ గారు వచ్చారు కదా, జేసీ గారు వచ్చారు కదా సార్, జిల్లా కలెక్టర్ గారు, ఆయన ఏం చెప్తున్నారు?
అవునవును, ఫ్రెషర్స్ బోట్ రెడీ చేస్తానంటున్నారండి.
ఓకే,
అది చేస్తే ఇమీడియట్గా లోపలికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ రీబ్యాక్ అయ్యి వస్తామండి, చూస్తాం, సెర్చ్ చేస్తాం. బోట్ వచ్చిన వెంటనే దాన్ని స్టార్ట్ చేస్తాం సార్.
అంటే ఇంత ప్రతిష్టాత్మకమైనటువంటి పుష్కర ఘాట్లో ఒక బోటు లేకపోవడం ఏమంటారు, ఎలా చూస్తారు మీరు?
సిబ్బంది అయితే రెడీగా ఉన్నారు.
మినిమం కానిస్టేబుల్ కూడా లేకుండా ఉన్నారా పుష్కరాలో?
అది పోలీస్ సంబంధించిన ఇష్యూ కదండి అది.
మన రోల్
అంటే లా అండ్ ఆర్డర్ అనేది కామన్గా పుష్కర్ ఘాట్లో ఉంటారు కదా సార్. 7:30 కానీ 8 గంటలకు కానీ 9 గంటలకు కానీ కామన్గా ఇక్కడ చూస్తారు కదా సార్, ఎవరైనా లోపలికి వెళ్ళినప్పుడు.
అవునండి. అంటే మా వరకు అంటే సార్, రెస్క్యూ ఆపరేషన్స్ ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు ఇమీడియట్గా దాన్ని రెస్పాండ్ అవ్వడం కోసం సిబ్బంది రెడీ ఉన్నామండి.
Okay,
Life buoys, life jackets, ropes అన్ని పెట్టుకుని రెడీ ఉన్నాము. ఇప్పుడు బోట్ అన్నది మనకు అందుబాటులో ఉంటుంటే ఇమీడియట్గా
ఇది ఎవరి నిర్లక్ష్యం సార్? బోర్డు కూడా కనీసం అందుబాటులో లేకపోవడం. ఇన్ని గంటలు 7:30 జరిగింది, ఇప్పుడు టైం 12కి వస్తుంది, దాదాపు 4 గంటలు అయిపోతుంది. ఎవరి నిర్లక్ష్యం సార్ ఇది?
దాని గురించి మరి ఇంకా తెలుసు.
అంటే మీరే సేఫ్.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.